శ్రీరామ్ ఎట్లా కూర్చో.
దేశమంతా తిరిగి మళ్ళీ ఇక్కడ కూడా చేయబడుతుంది.
ఈ టౌన్లో 85 lakhs.
85. నేను వస్తున్నా లేదంటే ఊరికే మన స్పీచ్లో స్టార్ట్ చేసేద్దాం. సర్దుదామని ఛానల్.
మీ పని ఇది, నా పని అది.
ఐపీఎల్ సీజన్లో క్రికెట్ బెట్టింగ్ గురించి మనం చాలా వింటూ ఉంటాము. సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే 18th of May అంటే ఒక ఆల్మోస్ట్ 1.5 week back Adoni one town పోలీసులు నాగరాజు అనే వ్యక్తిని ఫస్ట్ అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను బెట్టింగ్ పంటలాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీదుగా అతన్ని అదుపులో తీసుకుంటే అతని దగ్గర 50,000 క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు ఓకే ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఆ స్పెషల్ టీమ్స్ మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత వెబ్సైట్ ఎక్కడెక్కడ యాక్సెస్ చేస్తున్నారు, ఎవిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ టీం అంటే ఈ గ్యాంగ్ మొత్తం ఒక 4, 5, 6 వెబ్సైట్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ లాగా నేషనల్ ఎక్స్చేంజ్ 9 అని, తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని, వజ్ర ఎక్స్చేంజ్ అని, నేషనల్ 777 ఎక్స్చేంజ్ అని, మోర్ ఎక్స్చేంజ్ అని, ఇలా ఇంకా రకరకాల యాప్లో బెట్టింగ్ నడుస్తున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మన టీమ్స్ హైదరాబాదు, బెంగళూరు, ఒంగోలు ఇక్కడికి వెళ్ళి ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో మనం ఆరా తీస్తూ ఉంటే వచ్చిన స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీదుగా నిన్న మనం ఆల్మోస్ట్ ఒక 7గురిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ 7గురు దగ్గర 91 lakh cash, ఈ బెట్టింగ్ రిలేటెడ్ క్యాష్ ఏముందో సీజ్ చేయడం కూడా జరిగింది. సో వీళ్ళందరినీ మనం డీటెయిల్డ్గా ఇంటరాగేట్ చేస్తే మనకు తెలిసిందేమంటే ఈ రకరకాల లెవెల్స్ ఉంటాయి ఈ బెట్టింగ్ ముఠాలు కూడా. ఫస్ట్ ఉన్న వాళ్ళు పంటర్స్ అంటారు, ఆ పంటర్స్ తర్వాత పైన మాస్టర్స్ అంటారు, మాస్టర్స్ తర్వాత సూపర్ మాస్టర్స్ అంటారు, super masters తర్వాత app admin.
మాస్టర్స్ పైన super master, app admin,
So app admin ఎవరున్నారో he maintains the app. ఈ నేషనల్ ఎక్స్చేంజ్ 9 అని, ట్రిపుల్ తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని,
Vajra.
వజ్ర ఎక్స్చేంజ్ అని వీళ్ళు యాప్ మెయింటైన్ చేస్తారు. సో ఎవరైనా ఒకరు మనీ ఎవరైనా బుకీ అంటే నేను డబ్బులు పెట్టాలి యాప్ ఇది బెట్టింగ్ మీద అంటే నేను ఎవరిని వెళ్ళాలంటే ఫస్ట్ పంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ పంటరు నా దగ్గర క్యాష్ తీసుకొని ఆ యాప్లో ఫస్ట్ అతన్ని ఇప్పుడు ఏదో ఒక రెండు టీంల మధ్యలో గెలుస్తారో వాళ్ళకి డబ్బులు రిటర్న్ ఇస్తారు, ఓడిపోయిన వాళ్ళకి డబ్బులు పోతుంది. సో ఇవన్నీ మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ అనమాట. జస్ట్ యాప్లో బెట్స్ పెడతారు, బట్ ట్రాన్సాక్షన్స్ మొత్తం క్యాష్. సో పంటర్ తన కమిషన్ ఉంచుకొని తన పైన ఉన్న మాస్టర్ ఎవరున్నారో మాస్టర్కి క్యాష్ పంపిస్తాడు. ఆ తర్వాత మాస్టర్ తన దగ్గర ఉన్న కమిషన్ ఉంచుకొని సూపర్ మాస్టర్కి పంపిస్తాడు. అలాగే సూపర్ మాస్టర్ ఈ యాప్ అడ్మిన్ ఎవరున్నారో యాప్ అడ్మిన్ కి పంపిస్తారు. సో యాప్ అడ్మిన్ ఒకరిని మేము అరెస్ట్ చేసేసాము. ఈ మాస్టర్ సూపర్ మాస్టర్స్ ముగ్గురిని అరెస్ట్ చేసాము. ఆ తర్వాత పంటర్స్ ఎవరున్నారో వాళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ నెట్వర్క్లో ఇంకా చాలామంది ఉన్నారు. So investigation will further go on. So వీళ్ళందరినీ మనం ఈరోజు రిమాండ్ పెడుతున్నాం. మళ్ళీ వాళ్ళని తీసుకొని the police కస్టడీలో తీసుకొని ఫర్దర్ ఇన్ఫర్మేషన్ బిల్డ్ చేసి ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదే సందర్భంలో వాళ్ళని అడుగుతూ ఉంటే shocking fact which everybody should understand, particularly youth ఎవరు ఈ బెట్టింగ్ బానిసలో ఉన్నారు. సో ఫస్ట్ బెట్టింగ్ చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ ఒక 2 సార్లు చిన్న చిన్న అమౌంట్లో గెలుస్తాము అనే భావన రావాలని వాళ్ళకి గెలిపించి డబ్బులు రిటర్న్ ఇస్తారు. అంటే ఫస్ట్ నేను ఒక 1000 రూపాయి 2000 రూపాయలు పెడతాను అనుకోండి. సో వాళ్ళకి 2-3 సార్లు గెలిపిస్తారు. సో అరే డబ్బులు బాగానే వస్తుంది కదా అని 50,000, 1 లక్ష, 2 లక్షలు అలా ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఇదే టైంలో అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే పబ్లిక్ పర్టిక్యులర్లీ యూత్లో బెట్టింగ్ అనేది it's like ఇది ఒక వ్యసనం లాగా. సో డబ్బులు పోగొట్టుకోవడము ఒకటే కాకుండా so it's hard earned money that we will lose. తర్వాత ఒక 2 కేసులు సూసైడ్స్ కూడా చేసుకున్నారు. So I request all the public and particularly the youth to be away from this betting. ఎందుకంటే బెట్టింగ్లో ఎవరికి డబ్బులు అంటే ఎవరు బెట్టింగ్ నిర్వహిస్తారో వాళ్ళకి మాత్రం డబ్బులు. సో బెట్టింగ్ నుంచి మనకి డబ్బులు మనం సంపాదించవచ్చు అనే భావన ఎవరైనా ఉందంటే అది it's a wrong thing. So I congratulate our Adoni team under CI 1 Town to for catch. It's a good catch. ఎందుకంటే ఇది ఫర్దర్ ఈ ఒక నెట్వర్క్లో ఒక భాగాన్ని మనం ఆపినట్టు. సో మొత్తం నెట్వర్క్ పట్టుకోవడానికి మనం ఫర్దర్ ఎఫర్ట్స్ పెడతామని మీకు అందరికీ చెప్తాను.